ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. పరమేశ్వరుడి వద్ద నంది, త్రిశూలం, పాము, రుద్రాక్ష, డమరుకం ఎందుకు? పరమార్థమేమిటి? ఆదిపరాశక్తి జగజ్జనని అయిన పార్వతీదేవికి భర్త అయి శివుడు అర్ధనారీశ్వరుడైనాడు. గణపతి, అయ్యప్ప, కుమారస్వామి పుత్రులుగా గల శివుని దగ్గర ఉండే సన్నిహిత చిహ్నాలు, వాటిని ఈశ్వరుడికి గల సంబంధం గురించి కొంత తెలుసుకుందాం. నంది అంటే ఎద్దు. శివునికి అతి దగ్గరలో ఉన్న ఆప్తమిత్రులలో ఒకటి. ఎందుకంటే నంది అన్ని శివాలయాల్లో వెలుపల కనపడుతుంది. శివభక్తులు తమ కోరికలను శివునికి విన్నవించమని నందీశ్వరునికి చెవుల వద్ద బాధలను నివారించమని స్వామివారికి చెప్పు అని గుసగుసగా చెప్పుకుంటారు. త్రిశూలము. శంకరుడు ఎంచుకున్న ఆయుధం త్రిశూలము. శివుని ఒక చేతిలో త్రిశూలం ఉంటుంది. త్రిశూలములో ఉండే మూడు వాడి అయిన మొనలు ఉంటాయి. అవి ఏమిటనగా కోరిక, చర్య, జ్ఞానము అనే మూడు శక్తులను సూచిస్తాయి. నెలవంక చంద్రుడు శివుడికి తరచుగా తన జట ఒక అర్ధ చంద్రాకార చంద్రుని కళారూపాలతో చిత్రీకరించారు. చంద్రుడు వృద్ధి చెందడం మరియు తగ్గిపోవడం అనేది ప్రకృతి యొక్క అత్యంత శాశ్వతమైన చక్రాన్ని సూచిస్తుంది. హిందూ మత క్యాలెండర్ను ఈ ప్రక్రియపై ఆధారపడి ఉంటుంది. నీలిరంగు కంఠం. శివునికి మరొక పేరు నీలకంఠుడు అని. శివుడు సముద్రమథనం సమయంలో వచ్చిన విషాన్ని మింగడం జరిగింది. అప్పుడు పార్వతీదేవి శివుని కంఠంలో విషాన్ని ఆపివేయుట వలన కంఠం నీలం రంగులోకి మారినది. అప్పటి నుండి శివుడు నీలం రంగు కంఠం కలిగి ఉన్నాడు. రుద్రాక్ష. శివుడు మెడ చుట్టూ రుద్రాక్ష హారం ధరిస్తాడు. అంతేకాకుండా రుద్రాక్ష యొక్క తాయెత్తులు కలిగి ఉంటుంది. రుద్రాక్ష అనే పదము రుద్ర, శివ యొక్క మరొక రూపము, మరియు అక్ష అంటే కన్నీళ్లు నుండి వచ్చింది. ఒక కథ ప్రకారం శివుడు లోతైన ధ్యానం తర్వాత ఆయన కళ్ళు తెరిచి సమయంలో ఆయన కనుల నుండి వచ్చిన కన్నీటి చుక్కలు భూమి మీద పడి అవి పవిత్ర రుద్రాక్ష చెట్టులోకి వెళ్ళిపోయినవి. పాము. శివుడు ఆయన మెడ చుట్టూ మూడుసార్లు చుట్టుబడి ఉన్న ఒక పాము ధరిస్తారు. పాము మూడు చుట్టులకు అర్థం భూత, వర్తమాన, భవిష్యత్తు కాలానికి సూచిస్తాయి. నాగదేవతను హిందువులను పూజించే పవిత్రమైన ప్రాణిగా తెలుస్తుంది. మూడో కన్ను. శివునికి చిహ్నాలలో ఒకటిగా మూడవ కన్ను చెప్పవచ్చు. ఆయన నుదుటిపైన మధ్య భాగం నుండి మూడో కన్ను ఉంటుంది. ఆయన చాలా కోపాన్ని గురి అయినప్పుడు, చెడుని నివారించాలనుకున్నప్పుడు మాత్రమే మూడో కన్ను తెరుచుకుంటుంది. అప్పటి నుండి మూడో కన్ను జ్ఞానం మరియు సర్వ వ్యాపకత్వం కోసం ఒక చిహ్నంగా మారింది. డమరుకం శివునితో సంబంధం కలిగిన ఒక చిన్న డ్రమ్ వంటి వాయిద్యం. శివ కళాత్మక అభివృద్ధి స్వాధీన సమయంలో డమరుకం యొక్క లయతో నాట్యం చేస్తారు. జట అట్టకట్టుకుని పీచులాగా ఉన్న జుట్టు సాధారణంగా శుభ్రంగా లేని సాంకేతికంగా కనిపిస్తుంది. కానీ శివుని విషయం అతను ప్రాపంచిక ఆలోచనలకు మించినదిగా ఉంటుంది. శివును అట్టకట్టుకుని జుట్టు లేదా జట అందం పవిత్రమైన ప్రాణానిక నిర్వచనాలకు మించి ఉన్నట్టు చూపిస్తుంది. శివుడు భక్తితో కొలిస్తే, తనపై ఒక్క చెంబెడు నీళ్లు మంచినీళ్లు మనస్సుతో పోసి పూజిస్తే భక్తుల కోరికలను కరుణించే భోళాశంకరుడు. శివ పంచాక్షరి ఆపద కాలంలో శివ భక్తులకు ఒక రక్షణ కవచంలా కాపాడుతుంది.
విన్నారుగా శివుడి వద్దనున్న నంది, త్రిశూలం, పాము, రుద్రాక్ష, డమరుకం ఎందుకు ఉంటాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.